హలో, మనం ఈరోజు బంగాళదుంప ఫ్రై చేసుకుందాం. అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప తొక్క తీసేసుకుందాం. ఈ విధంగా తొక్క తీసేసుకొని స్మాష్ చేసుకోవాలి. పెద్ద పెద్ద పీసెస్గా ఉంచి ఫ్రై చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. కానీ నేను ఇక్కడ స్మాష్ చేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా స్మాష్ చేసిన తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిపోగానే ఈ బంగాళదుంప వేసేద్దాం. మొత్తం అంతా ఒకసారి కలబెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం, అదేవిధంగా ఉప్పు, కొద్దిగా ధనియా పౌడరు, అలాగే మసాలా కూడా వేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి చారు రెడీ అయింది. ఇప్పుడు చారు పోపు పెట్టేసుకుందాం. చారులోకి ఆనియన్స్ ముక్కలు లేకుంటే ఆ చారు వేస్ట్ అండి. చివరిగా కొత్తిమీర వేసి కలబెట్టుకుందాం. చారు పోపు కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, పోపు గింజలు ఇవంతా కలిపేసుకుందాం. ఆల్రెడీ చారులో ఉప్పు, కారం ఇవన్నీ వేసేసుకొని రెడీ ఉంచుకుందాం. చింతపండు చారు రెడీ అయిపోయింది. అదేవిధంగా బంగాళదుంప కర్రీ కూడా రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి టేస్ట్ చూద్దాం. చద్దన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు combination నాకైతే చాలా ఇష్టం.